ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని మొదటి సచివాలయంలో సోమవారం చంద్రన్న సంచార వైద్య శిబిరం కార్యక్రమం నిర్వహించినట్లు నర్సాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ బాబు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక మండల కేంద్రంలోని మొదటి సచివాలయంలో ప్రతి నెల మొదటి సోమవారం నిర్వహించే కార్యక్రమంలో భాగంగా చంద్రన్న సంచార వైద్య శిబిరం నిర్వహించినట్లు తెలిపారు. ఇందులో భాగంగా వన్ నాట్ ఫోర్ వాహనం ద్వారా ప్రజలకు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న బీపీ, షుగర్, అస్తమా, కీళ్ళ నొప్పులు వంటి వ్యాధులకు చికిత్సనందించి మందులు పంపిణీ చేసినట్లు తెలిపారు. అలాగే గర్భవతులకు, బాలింతలకు పరీక్షలు నిర్వహించి సాధారణ జబ్బు, దగ్గు, జ్వరం వంటి వ్యాధులను నిర్ధారించి తగు చికిత్స చేయడం జరిగిందని డాక్టర్ బాబు తెలిపారు. ఈ చంద్రన్న సంచార వైద్య శిబిరం ప్రతి నెల మొదటి సోమవారం స్థానిక మండల కేంద్రంలోని మొదటి సచివాలయంలో నిర్వహించడం జరుగుతుందని, కనుక దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరూ ఈ వైద్య శిబిరానికి వచ్చి చికిత్స పొందాలని, అలాగే చిన్నపిల్లలకు వినికిడి లోపం ఉన్న, హార్ట్ ప్రాబ్లం మరియు మానసిక స్థితి బాగా లేకపోయినా అంగవైకల్యం ఉన్న చిన్నపిల్లలకు నంద్యాలలోని జీఈఐసి సెంటర్కు రెఫర్ చేయడం జరుగుతుందని డాక్టర్ బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు రామకృష్ణ, మల్లికార్జున్ రెడ్డి, రుద్రవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం supervisor Jhansi Rani, M L H P Hema, A N M Lakshmidevi, one nought four data operator Prashanth, ASHA వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
అడుగు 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 అడుగు.
మా మా
వాహనం చేసినాడు.
సో నేను డాక్టర్ బాబు, P S C Narsapuram medical officer. ఈరోజు చంద్ర చంద్రన్న సంచార చికిత్స కార్యక్రమంలో భాగంగా రుద్రవరం ఒకటి సచివాలయంలో ఈరోజు ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన రుద్రవరం వన్ సచివాలయం పరిధిలో ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారో, హైపర్ టెన్షన్, షుగరు, ఆస్మా, టీబీ కానీ లెప్రసీ, ఇతరత్ర జబ్బులు, అవి కాకుండా గర్భిణీ స్త్రీలు వాళ్ళ గర్భిణీ స్త్రీలకు, అలాగే దీర్ఘ కొంతమంది నడవలేని స్థితిలో ఇంటి దగ్గర మంచంలో ఉంటారు, అటువంటి వాళ్ళకు వైద్య చికిత్స అందించడం.
అంతేకాకుండా ఇప్పుడు వాతావరణంలో మార్పులు వస్తున్నాయి కాబట్టి చాలామందికి కొంచెం జలుబు, దగ్గు, జ్వరం లాంటి జబ్బులు ఏమైనా ఉంటే వాటికి జనరల్ సంబంధ వ్యాధులకు చికిత్స అందించడము జరుగుతుంది. అంతేకాకుండా ఈ కార్యక్రమం ఇక్కడ ఓపీ అయిపోయిన తర్వాత ఈ యొక్క రుద్రవరం సచివాలయం వన్ పరిధిలో ఏదైనా అంగన్వాడీ సెంటర్ కానీ అలాగే స్కూల్ కానీ విజిట్ చేసి అక్కడ ఉన్న పిల్లలకు ఆరోగ్య సంబంధ స్క్రీనింగ్ చేయబడుతుంది. అలాగే ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటి వాళ్ళను నంద్యాల డిఈఐసి సెంటర్కి రెఫర్ చేయడం జరుగుతుంది. సో స్కూల్లో కానీ అంగన్వాడీ సెంటర్లో కానీ చిన్న చిన్న వ్యాధులు ఏదైనా ఉంటే అది మెడికల్ ఆఫీసర్ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అవి కాకుండా కొంతమంది పుట్టుకతో లోపాలు పుట్టడం జరుగుతుంది. పుట్టుకతోనే కొన్ని లోపాలతో పుట్టడం జరుగుతుంటుంది. అలాగే పెరిగేటప్పుడు కొన్ని రకాల లోపాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్కూల్కి వెళ్ళిన తర్వాత కొంతమంది పిల్లలకు చదువులు వెనకబడము, లేకపోతే చెవు సంబంధ వ్యాధులు రావడము, లేకపోతే ఇంకా వేరే ఇతరత్ర మెడికల్ ఆఫీసర్ పరిధిలో లేని వ్యాధులు ఏవైనా ఉంటే వాటికి అందరికీ చూసి వీలైన తొందరగా చికిత్స అందేటట్టు పిఎస్సి ఆలగడ్డకు కానీ లేకపోతే డిఈఐసి సెంటర్ అని నంద్యాల ఉంటుంది, అక్కడికి కానీ రెఫర్ చేయడం జరుగుతుంది.
Thank you sir.